రాజో నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా పార్టీ నమస్కారాలు ఈరోజు అత్యవసరంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేదానికి ముఖ్యంగా నేను సుదీర్ఘమైనటువంటి సేవలు చేసి నేను పుట్టిన ప్రాంతానికి నా బంధువులు మిత్రులు ఉన్నటువంటి ప్రాంతానికి సేవ చేయాలనే ఉద్దేశంతో గత పన్నెండేళ్ళ నుండి కూడా రాజకీయాలు ఉన్నాను మరి గడచిన రెండు ఎలక్షన్లో కూడా మీరంతా కూడా ఎంతో ఆదరించారు అతి స్వల్ప ఓట్లతోటే నేను పరాజయం పాలయ్యాను దానికి మీ అందరికీ కూడా నా జీవితాంతం కూడా అందరికీ కూడా కృతజ్ఞతలు ఉంటాను మరి ఈసారి జనసేన పార్టీ నుండి నిలబడాలనే కాంక్షతో మరి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీ పురస్కరించుకొని తప్పనిసరిగా ప్రజాసేవ చేస్తానే నమ్మకంతో జనసేన పార్టీలు కొనసాగాను కానీ ఈరోజుతో మరి ఆ ఆశలన్నీ కూడా అయ్యాయి మరి నా ప్రజలకి నేను సేవ చేయాలనే కోరిక పూర్తిగా కూడా అడుగట్టిపోయిందనే ఉద్దేశంతో మరి జనసేన పార్టీలో ఉండి కూడా మనం ఏం చేయలేము ప్రజలకి నా ప్రజలకి ఏం చేయలేము అనే బాధతో విత్ హెవీ హార్ట్ నేను జనసేన పార్టీకి ఈరోజు రాజీనామా చేస్తున్నాను ఇందు మూలంగా రాజు నియోజకవర్గ ప్రజలందరికీ అలాగే బయట ఉన్న మిత్రులందరికీ కూడా సర్వజ నేను ప్రతినిధిడే ఉంటాను వాడికి రుణపడి ఉంటానని చెప్పి మనం చేస్తూ మీరందరూ ఇచ్చినటువంటి ఈ సపోర్ట్కి తప్పనిసరిగా రుణపడి ఉంటానని మీ అందరికీ మరొకసారి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం భవిష్యత్ కార్యక్రమం అతి త్వరలో మీ అందరికీ కూడా తెలియజేసి ముందుకు వెళ్తానని మేము అనో చేస్తున్నాం అంటే రేపే కదండి ఒకసారి 안지있어 <laughs>